అసలు ఎవరు ఈ జాను లిరి? ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ట్రోల్ చేస్తే నేను ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధమే, నా ప్రాణం పోవడానికి కారణం మీరే అవుతారు అంటూ ఎందుకు చెబుతుంది? అసలు ఏం జరిగింది? ఇప్పుడు మరొకసారి తెలుసుకుందాం. జాను లిరి అప్పట్లో ఈ జానపద పాటలు ఏవైతే ఉంటాయో, ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా, ఫోక్ సాంగ్స్కి డ్యాన్సర్. ఈ ఫోక్ సాంగ్స్కి డ్యాన్సర్గా చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకొని టీవీ ఇండస్ట్రీకి వచ్చింది. ఇక్కడే మొదలైంది అసలు ప్రాబ్లం. శేఖర్ మాస్టర్ శేఖర్ మాస్టర్తో శేఖర్ మాస్టర్తో స్టెప్పులు వేయడం, తిక్క రేగేలా డ్యాన్సులు వేయడము, ఆ మూమెంట్స్ కాస్త సెక్షువల్గా ఉండడము, ఇది ట్రోలింగ్కి గురైంది. దీనివల్ల ఆమెని ఆవిడకి డ్యాన్స్ రాదు, శేఖర్ మాస్టర్తో కులకడమే వచ్చు, అందరితో ఇకిలిస్తూ మాట్లాడుతుండడము. నిజానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ స్మైల్ ఉంటుంది. ఈ జాను అనే అమ్మాయిది ఎవరైనా ఏదైనా సరదాగా జోకేస్తే కూడా నవ్వుతూనే రెస్పాండ్ అవుతుంది, అది కామన్. నేనైనా అంతే, ఎవరైనా మాట్లాడితే హాయ్ అన్నా అంటే హాయ్ తమ్ముడు అంటాను, హే తమ్ముడు హో అని ఎవరు అనరు. ఆవిడ నేచర్ అది. ఫోక్ సాంగ్స్ చేస్తూ టీవీ ఇండస్ట్రీకి వచ్చింది. ఆవిడకి సినిమా అవకాశాలు కూడా వస్తున్నాయి. జీర్ణించుకోలేని వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ చేశారు. శేఖర్ మాస్టర్ పెళ్ళాన్ని వదిలేసి నిన్ను తగులుకున్నాడు, అందుకే నిన్ను అంతలా పొగుడుతున్నాడు అంటూ. అంతటితో ఆపేస్తే అవి ఒక రకమైన ట్రోల్స్ అయితే, రీసెంట్గా ఇంకొక అతనితో కూర్చొని పక్కన కూర్చొని ఫోటో దిగింది. ఆ ఫోటోను కూడా వైరల్ చేశారు. కొడుకు కూడా ఉండంగా మొగుని వదిలేసి వీడిని తగులుకుంది. నిజానికి ఏంటంటే వీళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. అదే అక్కడ మ్యాటర్, ఇల్లీగల్ అఫైర్ కాదు. ఎంతోమంది హోటల్లో రూమ్స్లో దొరుకుతున్నారు, ఓయోల్లో తిరుగుతున్నారు. అలాంటి పని కాదు ఆ అమ్మాయి చేసింది. ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. అతను కూడా ఒక సింగరే. జాను లిరికి పెళ్ళయింది, విడిపోయింది, కొడుకున్నాడు. అయితే ఏంటి, ఏమైనా తప్పు చేసిందా? ఉగ్రవాదులతో లింకులున్నాయా? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిందా? బ్యాంకులో దొంగతనం చేసిందా? ఏదైనా కంపెనీ నడుపుతుందా, బ్రోతల్ కంపెనీ? ఆడవాళ్ళ ఉసురు చాలా ప్రమాదం. ఉదాహరణకి పెహల్గాం అటాక్లో వాళ్ళ భార్యల ముందే భర్తల్ని కాల్చి చంపారు, ఇక్కడ ఇక్కడ గన్ పెట్టి. ఆ ఉసురు ఇప్పుడు బలోచిస్తాన్ ఎలా ఉసురు తీసుకునేలాగా చేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. మనకంటే ముందు బలోచిస్తాన్ పాకిస్తాన్ని లేపేసే ప్లాన్లో ఉంది. ఆ విషయాన్ని పర్టికులర్గా పక్కన పెట్టేస్తే, ఈ జాను లిరి ఉసురు కూడా ఒక ఆడపిల్ల ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికి ఏమన్యాయం చేసింది? ఇప్పుడు వీడియో చూస్తున్న మీకు ఆవిడ ఏమైనా బూతులు మాట్లాడిందా? ఆవిడ డ్యాన్సరు, డ్యాన్స్ చేసింది. డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేస్తుంది. ఆ షోలో రేటింగ్స్ కోసం ఎన్నో చేయిస్తారు. ఆవిడ బ్రతుకుదెరువు కోసం, రేటింగ్స్ కోసం ఎలా ఉన్నా డైరెక్టర్ చెప్పినట్టు చేస్తుంది. ఎక్కడ ఎక్స్పోజింగ్ లేదు, అశ్లీలత అన్నదే లేదు. సో శేఖర్ మాస్టర్తో చెప్పులేయడము, ఈ ఇంకో సింగర్తో రిలేషన్లో ఉండడము జనము విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇవి ఈవిడ పట్టించుకోకుండా ఉంటే బాగుండేది. మళ్ళీ ఒక వీడియో చేయడంతో ఇంకా రెచ్చిపోయారు జనాలు. చస్తే చావై ఎవరిని బెదిరిస్తున్నామని కూడా కామెంట్స్ పెట్టారు. అందుకే ఎవరు విమర్శించేవాడు ఎప్పుడూ కుక్కే. కుక్కలు మాత్రం విమర్శిస్తాయి. ఏనుగు వెళ్తుంటే కుక్కలు అరుస్తుంటాయంటాం కదా, వాటికి తెలియదు ఏనుగు విలువ. కండక్టర్ జాన్సన్ కూడా అలాగే విమర్శించారు అప్పట్లో. సో విమర్శలు మన భారతదేశంలో ఇలాగే ఉంటాయి, పట్టించుకోకూడదు. పట్టించుకొని వాటి గురించి మాట్లాడితే ఇంకా ఎక్కువ కూడా అవుతాయి. సో ఇదన్నమాట జాను లిరి పరిస్థితి. ఆవిడ మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, దాన్నే రంకులాగా చూశారు ట్రోలర్స్, అంతే తప్ప వేరే ఏమి లేదు. ఆవిడ బాగుండాలని కోరుకుందాం. మనిషి మన భారతీయ డ్యాన్సరు, మన మనిషి, మనలో ఉన్న మనిషి.